గోవిందాయుడు మహా హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కుంభమేళ సరే పూర్తయిపోతుంది అనుకోండి, ఏదేమైనా సరే సోషల్ మీడియా పుణ్యమా అని విపరీతంగా కుంభమేళాకి ప్రచారం జరిగింది. ఇది చాలా చాలా మంచి విషయము. హిందువులను సంఘటితం చేసే ఏ కార్యక్రమమైనా సరే చాలా గొప్ప విషయము. అయితే వెలుగు నీడల్లాగా మంచి ఉన్న చోటే చెడు ఉంటుంది, ధర్మం ఉన్న చోటే కాస్త స్వార్థము, అన్యాయం, అవినీతి ఉండటం కూడా సహజం. సందట్లో సడేమియా అన్నట్లుగా ఈ కుంభమేళ హిందువులు సంఘటితం అవడం కోసము సోషల్ మీడియాలో బాగా ప్రచారం చేశారు. ప్రచారం జరిగింది, జరగాలి. హిందువులందరికీ కూడా ఈ కుంభమేళ వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఈ ప్రచారం ఊపందుకున్న తర్వాత ఎన్నడో ఉత్తర దేశ యాత్రికులకు వెళ్ళని వాళ్ళు కూడా కుంభమేళాలో స్నానం చేయాలనేసి వెళ్ళి చక్కగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. కుదిరిన వాళ్ళందరూ వెళ్ళారు. వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి బాధపడాల్సిన పని లేదు. ఈ బాధ్యతలు, బరువులు, బంధాలు అన్నీ వదిలేసేసుకొని పరుగులు పెట్టుకుంటూ వెళ్ళమని మనకి ఎక్కడ ధర్మశాస్త్రాల్లో లేదు. అప్పులు చేసి వెళ్ళమని, ఎంత కష్టమైనా వెళ్ళమని కూడా ఎక్కడా ధర్మశాస్త్రాల్లో లేదు. ఏదైనా సరే ఎంత చెట్టుకి అంత గాలి అని కుదరని వాళ్ళు మాత్రమే కుదిరినట్లు చెయ్యాలి. కుదరని వాళ్ళు ఎవరైతే ఉంటారో, పరిస్థితి సహకరించని వాళ్ళు వాళ్ళకు ఉన్నదేదో, వాళ్ళకి ఆ దారిలో దొరికింది ఏదో చేసుకోవాలి. కుదరని వాళ్ళు ఎప్పటిలాగే నిత్య పూజ, భగవన్నామస్మరణ చేసుకోండి. గీత, రామాయణము, భారతము, భాగవతం లాంటి ధార్మిక గ్రంథాలు చదువుకోండి. ఇంట్లో స్నానం చేసేటప్పుడు గోవిందనామస్మరణ చేసుకొని స్నానం చేస్తే అది గంగా స్నానం అవుతుంది అనేసి శాస్త్రాల్లో కూడా ఉంది. కుదరని వాళ్ళు ఆ విధంగా చేసుకోండి. దేనికి బాధపడకూడదు, అసంతృప్తి ఉండకూడదు. మొన్న నేను ఒక వీడియో చూస్తాను. ఒక మహిళ ఇద్దరు చిన్నపిల్లలను తీసుకుని కుంభమేళాలో స్నానం చేయాలని ట్రైన్ ఎక్కింది. ఉత్తరాదికి వెళ్ళేసరికి ఉత్తరప్రదేశ్లో ఎంటర్ అయిన తర్వాత విపరీతమైన రద్దీ. అక్కడ మళ్ళీ ఆ ట్రైన్ 2 బాక్సులు కట్ చేస్తారు, వేరే లింక్ దానికి కలుపుతారు. అట్లా మరి చాలా ఇబ్బందులు ఉంటాయి కదా. విపరీతంగా కొత్త జనం ఎక్కేసేసారు. ముందు స్టేషన్లోనే ఏమో ఈవిడ దిగితే ఒక బిడ్డతోటి దిగింది, ఇంకో బిడ్డ ట్రైన్లో మిస్ అయిపోయింది. విపరీతమైన రద్దీ, వెతకలేని పరిస్థితి. ఎట్లాగో పోలీసులు మాత్రం వెంటనే స్పందించి లేట్ చేయకుండా ఆ ట్రైను ముందు ట్రైను మొత్తం ఆపించి ట్రైన్ మొత్తం చెక్ చేసి ఆ బిడ్డను తీసి ఆమెకు అప్పచెప్పారు. అవసరం ఇవన్నీ చెప్పండి. వీటిని అతి చేష్టలు అంటారనమాట. అక్కర్లేని పనులు ఇవన్నీ కూడా. విపరీతంగా సోషల్ మీడియాలో జోరందుకున్న ప్రచారాలు చూసి ఇప్పుడు నేను పోకపోతే ఏ కొంప మునిగిపోతుందో, వచ్చే పుణ్యం రాకుండా పోతుందో అని పసిబిడ్డలను కూడా వేసుకుని వెళ్ళిపోవడం. దయచేసి అలాంటి పనులు ఏ సందర్భంలోనూ చేయకండి. అన్ని రకాలుగా వీలు కుదిరితేనే చెయ్యాలి, లేకపోతే ఉన్న చోటనే ఉన్నంతలోనే చేసుకుని భగవంతుడిని స్మరించుకోవాలి. ఇహ ఈ వీడియో విషయానికి వస్తాను. కుంభమేళ వాటర్, హోలీ వాటర్, పవిత్ర జలాలు ఏవైతే ఉన్నాయో వాటిని విపరీతంగా సీసాల్లో పోసి, ప్యాకెట్లో పోసి, డబ్బాలో పోసి ఆన్లైన్లో అమ్ముతున్నారు. బాగా హైప్గా ప్రచారం జరిగింది కదా, దాంతో వ్యాపారం చేసుకుందాము, పనిలో పనిగా ప్రచారం అయింది కదా అని ఎవరి వ్యాపారం వాళ్ళది, అంతే కదండి. మహాకుంభమేళ వాటర్ ప్రయాగ్రాజ్ 500 రూపాయలంట ఒక వెబ్సైట్లో. ఇంకో వెబ్సైట్లో కొంచెం చిన్న డబ్బా 299 రూపాయలు. ఇంకో వెబ్సైట్లో 349 అమెజాన్లో.
చిన్న ఇంత చిన్నపిల్లలకి టానిక్ రాసిస్తారు చూసారు, ఒక 100 ml 200 ml water అనమాట అంతే. 261 రూపాయలు ఒక వెబ్సైట్లో, 299 ఇంకొక వెబ్సైట్లో, 300. ఇంకెవరో బాగా మహాకుంభ ప్రయాగమేళ గంగాజల్ అంట 5,000 రూపాయలంట. అంటే బాగా కాస్ట్లీ గంగాజలం కాబోలు. చూడండి, ఇంకొందరు ఏం చేస్తారంటే దారుణ దారుణంగా ఏవో ఒక ఈ వాటర్ బాటిల్తో పాటుగా అంత దారపుండ, దారాలు కూడా కట్టుకుంటారు కదండి చేతికి, ఆ దారపుండ ఏదో చిన్న 2 లడ్డూలు పెట్టేసేసి కుంభమేళా వాటరు ప్రసాదము ఆన్లైన్ ఆర్డర్ 751 రూపాయలు. ఇంకొందరు అయితే మీరు రానక్కర్లేదు, మీ బదులుగా మేమే ఇక్కడ స్నానం చేసి మీ బదులుగా మేమే నమస్కారం చేస్తాము, అలా చేయడానికి మమ్మల్ని సంప్రదించండి, 2,100 రూపాయలు అనేసి పెట్టుకున్నారు. మన బదులుగా వాళ్ళే అక్కడ స్నానం చేస్తారంట, మన బదులుగా వాళ్ళే కుంభమేళాలు అక్కడ ప్రయాగరాజ్లో త్రివేణి సంగమంలో నమస్కారం చేస్తారంట, మన బదులుగా వాళ్ళే సూర్యుడికి జలం అర్ఘ్యం ఇస్తారంట, ఇచ్చే ప్రసాదం మన ఇంటికి పంపుతారంట. దానికి 2,000 పైగా రుసుము వసూలు చేస్తున్నారు. ఇట్లాంటి మొత్తం వెబ్సైట్లు ఈ కుంభమేళా వాటర్ అమ్మడానికి అసలుకి ఎన్ని 100కు పైగా వెబ్సైట్స్లో ఇంకా చాలా ఉన్నాయి, మొత్తం అవే వస్తున్నాయి తీస్తూ ఉంటే. చూడండి వీళ్ళందరూ ఎంత కష్టపడిపోతున్నారు. నాకు ఆశ్చర్యం ఏంటంటే మన బదులుగా వాళ్ళు స్నానం చేస్తారు, మనం 2,000 కడతాము, మన బదులుగా వాళ్ళు అన్నం తినేస్తారా? మనకు ఆకలి తీరుతుందా? ఇవి తెప్పించుకోవచ్చా అంటే నేను ఒక విషయం చెప్తున్నాను, మీ మీ శ్రద్ధను అనుసరించి ఏదో ఆ జలం మాకు కూడా కావాలి అనుకుంటే అవి నిజంగా కుంభమేళా వాటరే అని మీకు నమ్మకం ఉంటే తెప్పించుకోండి. ఎవరికి తెలుసండి, అమెజాన్ లాంటి సైటుల్లో ఎవరో మర్చెంట్స్ పెడతారు, ఏవో వాటర్ ముంచేసేసి దాంట్లో కొంచెం ఏదో అంత పసుపు ఏదో ఒకటి వేసేసి డబ్బాలో ప్యాక్ చేసేసి కుంభమేళా వాటర్ అని లేబుల్ అంటిస్తారు. ఎందుకంటే దేశం మొత్తము, ఇంకా చెప్పాలంటే ప్రపంచం మొత్తం కూడా దాని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు అందరికీ, అందులో హిందూస్కి ఈ విషయం మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, రాలేని వారు బాధపడుతున్నప్పుడు ఈ విధమైన వ్యాపారాలు జోరందుకోవడం సహజం. దాంట్లో కుంభమేళా ప్రయాగరాజుకు పోయి దాంట్లో ముంచి ఆ నీరే పోసారా అండి అంటే చెప్పడం కష్టం. మొన్న ఒక వీడియో కూడా చూసాను నేను. ఒక అబ్బాయి ఏం చేస్తాడంటే నీళ్ళల్లో కొంచెం ఇసుక కూడా తీసేసి వేసేసి ప్యాక్ చేస్తున్నాడు. ఎందుకంటే జనాలు చూసేసి ప్రయాగరాజ్లో నీరు దాంట్లో ఇసుక అనుకోవడానికి అనమాట. ఆ విధంగా ఆన్లైన్ ఆర్డర్స్ తీసేసుకొని ఇళ్ళకు పంపిస్తున్నారు. మీకు తెలుసు కదా, చేతులు కొట్టిన దారాలు అవన్నీ కూడా గుళ్ళ దగ్గర బయట అమ్ముతూ ఉంటారు పూజా ద్రవ్యాల షాపులోను. ఆ దారం కూడా మడత పెట్టేసేసి ఆ ప్యాకెట్లో పెట్టేసేసి మీరు చేతికి కట్టుకోండి, ఈ నీళ్లు నెత్తి మీద చల్లుకోండి, ఇది ఇక్కడ కుంభమేళాలో పూజ చేపించింది, ఇది వాళ్ళు చెప్పడం. నిజమా కాదా అనేది ఈ రోజుల్లో ఈ ఘోర కలియుగంలో చెప్పడం కష్టం. ఇలాంటి ఆన్లైన్ వెబ్సైట్లు వందల కొద్దీ ఉన్నాయి, వందల కొద్దీ వేల కొద్దీ మర్చెంట్స్ తయారయ్యి అమ్ముతాం అమ్ముతాం అంటున్నారు. మన ఫాలోవర్స్ వరకు నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఇలాంటి విషయాల పట్ల, ఇలాంటి అడ్వర్టైజ్మెంట్స్ పట్ల ఎక్కువ శ్రద్ధ మీరు పెట్టకండి. కుదరని వాళ్ళు వెళ్ళి స్నానం చేయవచ్చు, కుదరని వాళ్ళు ఎప్పట్లాగే వాళ్ళ నిత్య పూజ భగవద్ ఆరాధన చేసుకుంటూ చక్కగా మన ధార్మిక గ్రంథాలు చదువుకుంటూ భగవన్ నామస్మరణ చేసుకోవడం. ఎవరైతే పరమ భాగవతోత్తములు ఉంటారో, ఎవరైతే భగవంతుడికి హరికి భక్తులు అయి ఉంటారో, త్రికరణ శుద్ధిగా భగవంతుడిని ఆరాధించే భాగవతోత్తములు ఎవరైతే ఉంటారో వారి రోమ కూపాలలో కృష్ణా, గంగా, గోదావరి ఇత్యాది పరమ పవిత్రమైన నదులు ఉంటాయట, తీర్థాలు ఉంటాయట. ఇలాంటి పరమ భక్తులు ఎవరైతే ఉంటారో వారు నడిచే తీర్థ స్వరూపాలు అనేసి శాస్త్రాల్లో ఉంటుంది. మనము తీర్థాలం అవ్వడానికి, అందరి పవిత్రులం అవ్వడానికి సాధన ద్వారా కృషి చేసుకోవాలి. కానీ అవన్నీ మానేసి అక్కడి నుంచి ఒక బాటలు తెప్పించుకుని నెత్తి మీద చల్లుకుందాము, స్నానం చేసే నీళ్ళలో కలిపి ఏదో స్నానం చేసేస్తే మనకు కూడా కుంభమేళా చేసిన పుణ్యం వస్తుంది. అది కూడా కదురుకుంటే ఆ డబ్బా తీసుకొచ్చేసేసి దాన్ని మన పూజ గదిలో ఈశాన్య మూలం పెట్టేస్తే లక్ష్మీదేవి కుబేరుడు ఇద్దరు కలిసి ఇంటికి వచ్చి సోఫాలో కూర్చుంటారు. ఇలాగా దయచేసి Govinda seva channel ప్రేక్షకులు ఆలోచించకండి. ఇలాంటి అజ్ఞానము అంధవిశ్వాసాలకి మన ఛానల్లో తావులేదు. ఇలాంటివన్నీ సర్ఫేసి వాష్ చేస్తూ ఉంటాం మనం. కుంభమేళా అప్పుడు కాకపోయినా జీవితంలో ఎప్పుడైనా సరే ప్రతి హిందువు ఒకసారి చక్కగా గంగా, యమున, నర్మదా ఇత్యాది పవిత్ర నదులలో స్నానం చేయాలి. ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు, ధామాలు దర్శించుకోవాలి. తీర్థయాత్రలు చేయాలి. డబ్బులు పొదుపు చేసుకునైనా సరే జీవితంలో ఒక్కసారైనా సరే హిందువులు వీలైనంత వరకు తీర్థయాత్రలకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అది కూడా ధార్మికంగా మనం దర్శించాలి. ఇవన్నీ కూడా దర్శించడం మన పూర్వజన్మ సుకృతము. హిందువుల వయుడు దర్శించకపోతే ఎలాగా అనే ఒక ధార్మిక భావంతో దర్శించాలి. కానీ వెళితే పలానా రోజే వెళ్ళి దూరితే ఈ టైంలోనే దర్శనం చేసుకుంటే మహాపుణ్యం కట్టలు కట్టలుగా వస్తుంది అనే ఒక స్వార్థపూరిత భావంతో కానివ్వండి, పుణ్యం కోసం పాకులాడుతూ కానివ్వండి చేయకూడదు. ఏ ఆలయానికి వెళ్ళినా ఏ పూజ చేసినా అది నిష్కామంగానే ఉండాలి. కాబట్టి ఇలాంటి ఆన్లైన్ వెబ్సైట్లు ఇవన్నీ కూడా చూసి మోసపోవాల్సిన అవసరం లేదు, ఓ హడావిడి పడాల్సిన అవసరం లేదు. ఒక అవగాహన కోసము ఈ వీడియో చేస్తున్నానండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు కూడా దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మం రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.